హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా జ్యూసీగా ఉండే చికెన్ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలా సింపుల్గా చేసి పెట్టేయచ్చు. ఈవెన్ దో చికెన్ కర్రీ కంటే ఈజీగా చేసుకోవచ్చు. అలానే ఈ పచ్చడి 1 మంత్ వరకు బయట పెట్టుకున్నా కూడాను చెడిపోకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా chicken pickle కోసం ఇక్కడ నేను అర కేజీ వరకు బోన్లెస్ చికెన్ని తీసుకుంటున్నానండి. కావాలి అనుకుంటే విత్ బోన్స్తో సహా చికెన్ పికిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బోన్లెస్ చికెన్ తీసుకున్నాక పీసెస్ అనేవి మరీ చిన్నవిగా ఉండకూడదు, అలానే మరీ పెద్దవిగా ఉండకూడదు. ఇదిగోండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేయించి తీసుకోండి. ఈ చికెన్ని శుభ్రంగా 3-4 సార్లు బాగా కడిగేసుకోవాలి. లాస్ట్లో ఇలా చికెన్ మొత్తంగా కూడాను ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు సాల్ట్, అలానే ఒక అర టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా మొత్తంగా వేసుకున్నాక ముక్కలకి బాగా పట్టే విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకోండి. ఈలోపు chicken pickle కోసం ఇక్కడ మసాలాను ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా మసాలాను ప్రిపేర్ చేసి పికిల్ని తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. బయట కొనే వాటికంటే మనం ఇంట్లోనే ఇలా చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక 3 ఇలాచి, 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగీలు, అలానే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు, అలానే 1 టీ స్పూన్ వరకు ఆవాలు. వీటిని లైట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి వేగినాక మనకి మంచి అరోమా స్మెల్ వస్తుంది. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే వేరొక ప్లేట్లోకి కానీ మిక్సీ జార్లోకి కానీ తీసుకోండి. ఇలానే కడాయిలో విడిచిపెట్టేస్తే మాడిపోతాయి. సో టేస్ట్ అనేది మారిపోతుంది. సో ఇలా లైట్గా వేయించుకున్నాక మిక్సీ జార్లోకి తీసుకోండి. బాగా చల్లారాక వీలైనంత మెత్తటి పౌడర్లా మసాలాను ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇలా చికెన్ వేసుకోగానే కాస్త అడుగు అనేది అంటుతుందండి, ఎందుకంటే మనం ఆయిల్ కూడా వేసుకోలేదు కాబట్టి. సో ఒక 2 నిమిషాలు విడిచిపెట్టేయండి. ఇలా మూత పెట్టేసి చక్కగా మనకి అందులోంచి వాటర్ కంటెంట్ అనేది రిలీజ్ అవుతుంది కదా. సో ఆ వాటర్ కంటెంట్తోని మనకి ఇక్కడ చికెన్ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోవాలన్నమాట. సో ఇగోండి, ఇలా కలుపుకుంటూ ఉండండి ఇక్కడ నుంచి. సో మనకి వాటర్ అంతా ఇంకేంత వరకు చికెన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మొత్తం వాటర్ ఇంకిపోయాక ఇందులో ఉన్న చికెన్ తీసుకొని వేరొక ప్లేట్లో పెట్టుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను కాస్త పెద్దగా ఉన్నాయనిపించే పీసెస్ అన్నీ లైట్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వేరేగా కడాయి పెట్టుకొని ఇందులోకి పావు కప్పు వరకు పల్లీ ఆయిల్ వాడుతున్నానండి నేను. ఒకవేళ మీకు వీలైతే నార్మల్ ఆయిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. సో ఇక్కడ నేను పల్లీ ఆయిల్ పావు కప్పు వరకు తీసుకున్నాను. ఆయిల్ బాగా కాగాక ముందుగా మనం బాయిల్ చేసుకున్నాం కదా చికెన్ని, ఈ చికెన్ని మొత్తం కూడాను ఇలా ఆయిల్లో వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ముక్క ఎక్కువసేపు వేయించినా కూడాను గట్టి పడిపోతుందండి. సో మ్యాక్సిమం ఒక లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసరికి ఆయిల్ నుంచి స్ట్రైన్ అవుట్ చేసేసి పక్కన పెట్టుకోవచ్చు అనమాట. బట్ ఎక్కువగా వేయిస్తే ముక్క గట్టి పడిపోతుంది. అలా అని మరీ వేయించుకోకపోతే పచ్చడి అనేది నిల్వ ఉండదు, టేస్ట్ కూడా అంత బాగోదనమాట. సో మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. ఇలా ఫ్రై చేసి తీసుకున్న ఈ ఆయిల్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను. అప్పటికప్పుడు ఫ్రెష్ది ప్రిపేర్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యూజ్ చేయండి, పచ్చడి టేస్ట్ బాగుంటుంది. స్టోర్ ఉన్నది వేసుకోవద్దు. సో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మనం ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ కూడాను ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటే మనం కుక్ చేసుకోవాలి. ఇక్కడ చికెన్ పీసెస్ని కూడా వేసుకుంటున్నానండి. ఒక్క 2 నిమిషాలు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు చికెన్ పీసెస్ని కూడాను వేయించుకోండి. సో ఇలా చికెన్ పీసెస్ని కూడా వేసుకొని వేయించుకున్నాక ఇందులోకి రుచికి తగ్గట్టుగా స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకు కారం, అలానే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది సరిపోకపోతే వేసుకోవచ్చు, బట్ ముందుగా ఎక్కువగా వేసుకోవద్దండి. ఇలా మొత్తంగా బాగా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ మసాలా పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఇలా చికెన్ మసాలాను మొత్తంగా వేసుకున్నాక అడుగు నుంచి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది బాగా చల్లారాలండి. మొత్తంగా బాగా చల్లారాక ఒక 2 నిమ్మకాయల్ని రసం తీసి పక్కన పెట్టుకోండి, సరిపోతుంది. ఇది బాగా చల్లారాక మాత్రమే నిమ్మరసాన్ని కలుపుకోవాలి. ఇలా నిమ్మరసం కలుపుకోవడం వల్ల chicken pickle అనేది మంచి టేస్ట్ ఇస్తుంది, అలానే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో బాగా చల్లారాక ఇందులోకి నిమ్మరసాన్ని కలుపుకోవాలి. పచ్చడి మొత్తంగా బాగా చల్లారింది కదండి. ఇప్పుడు ఈ పచ్చడిని వేరొక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇలా నిమ్మరసాన్ని వేసుకొని అడుగు నుంచి బాగా కలిపేసి మూత పెట్టి ఓవర్ నైట్ పక్కన పెట్టుకోవాలి. మార్నింగ్కి ఈ నిమ్మరసం అలానే మనం వేసుకున్న మసాలా పికిల్కి బాగా పడతాయండి. సో పికిల్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. బయట వేలకు వేలు పెట్టి పచ్చడి కొనే బదులు ఇంట్లోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టుంటే తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు కనుక ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.